పదవ తరగతి విద్యార్థులకి క్వశ్చన్ పేపర్లో ఒకటి నుంచి ఐదు దాకా ఇచ్చే ప్రశ్నలు ఇవి. ఒక్కొక్క దానికి రెండు మార్కులు ఉంటాయి. ఇచ్చిన పారాగ్రాఫ్ను చదివి వ్రాయ ప్రశ్నలకు సమాధానం రాయవలసి ఉంటుంది. ఈ మ్యాటర్ టెక్స్ట్ బుక్ నుంచి ఇవ్వబడింది కాబట్టి వాళ్ళు చదివిందే సులభంగా అర్థమవుతుంది. ఇందులో కష్టపడాల్సిన అవసరం ఏమీ లేదు. పారాగ్రాఫ్ను అర్థం చేసుకోవడం ముఖ్యం. The house, the only one in the entire valley, sat on the crest of a low hill. From the height and could see the river and the fields of ripe corn dotted with the flowers that always promised a good harvest. అంటే దూరం నుంచి చూస్తుంటే పంట మంచి దిగుబడి వస్తుంది అని భావిస్తున్నారు. The only thing the earth needed was a downpour. Downpour అంటే వర్షం, or at least a shower. Throughout the morning Lanco, who knew his fields intimately, had done nothing else but see the sky towards the north east. అంటే ల్యాంకో ఆకాశం వైపు చూస్తూ వర్షం కోసం ఎదురు చూస్తున్నాడు. Now we are really going to get some water, woman. వర్షం పడుతుందేమో అని ఆశాభావాన్ని వ్యక్తం చేశాడు. The woman who was preparing supper replied, "Yes, God willing." The older boys were working in the field while the smaller one were playing near the house until the woman called to them all to for the dinner. It was during the meal that, just as Lanco has predicted, big drops of rain began to fall. అంటే ల్యాంకో భార్య, పిల్లల తల్లి భోజనానికి పిలిచింది. వాళ్ళు భోజనం చేస్తున్నప్పుడు పెద్ద వర్షం పడుతుందని ల్యాంకో భావించాడు. The north east, huge mountains of cloud could be seen approaching. The air was fresh and sweet. The man went out for no other reasons than to have the pleasure of feeling the rain off his body. And when he returned, he exclaimed, "There are not raindrops falling from the sky, they are new coins. The big drops are ten cent pieces and the little ones are fives." ల్యాంకోకి కొండ మీద నుంచి వస్తున్నటువంటి చల్లని గాలి తగిలింది. ఆ యొక్క పడేటువంటి నీటి చుక్కల్ని, పెద్ద వాన చినుకులనేమో టెన్ సెంట్ పీసెస్ అంటే పది రూపాయల నాణ్యాలలాగాను, లిటిల్ వన్స్ are fives, చిన్న వాటిని ఐదు రూపాయల నాణ్యాలలాగా భావించాడు. ఇంకా కింద ఇవ్వబడిన ప్రశ్నలు చూడండి. Now answer the following questions. ఇక్కడ ఇవ్వబడినటువంటి ప్రశ్నలకి సమాధానం రాయండి అని. ఒకటి రెండుకి షార్ట్ ఆన్సర్గా రాయండి, రెండు మార్కులు, అది గుర్తుపెట్టుకోండి. మూడు నాలుగు ఐదుట్లో ఏబిసి వాటిలో తగు ఆన్సర్ని రాస్తే సరిపోతుంది. ఇది పారాగ్రాఫ్ని బాగా అర్థం చేసుకొని రాయగలిగితే మనం ఖచ్చితంగా ఐదు సరిగ్గా పెట్టగలం. కాబట్టి పారాగ్రాఫ్ని చదవటము, దాని మీద అర్థం చేసుకోవటం మీదనే ఇక్కడ సమాధానాలు ఆధారపడి ఉంటాయి. ఇప్పుడు ప్రశ్నల్ని పరిశీలిద్దాము. ఒకటో ప్రశ్న చూడండి. What did Lencho do throughout the morning? ఉదయం అంతా కూడా, ఉదయం కూడా ఏం చేస్తున్నాడు ల్యాంకో? దీనికి మొదటి పారాగ్రాఫ్లో చివర్లో ఉంచండి, but see the sky toward the north east. కాబట్టి ల్యాంకో చేస్తున్నది అన్నమాట. Lencho watched the sky, he watched the sky towards the north east అని రాస్తే సరిపోతుంది. ఎందుకంటే రెండు మార్కులు కాబట్టి కాస్త వివరంగా ఉంటే బెటర్. అలా రాసినా కూడా సరిపోతుంది. రెండో ప్రశ్న చూడండి. What was Lencho's prediction about the weather? వాతావరణాన్ని గురించి అతని భావన ఏంటి, అతని ఊహ ఏంటి? ప్రిడిక్షన్ అంటే ఊహ. ల్యాంకో ప్రెడిక్టెడ్ గుడ్ రెయిన్, మంచి వర్షం పడుతుందని భావించాడు. అదే దానికి సమాధానం అవుతుంది. మూడో ప్రశ్న నుంచి చూస్తే ఏబిసి అని ఆల్టర్నేటివ్స్ ఉన్నాయి కాబట్టి ప్రశ్నను అర్థం చేసుకొని ఆల్టర్నేటివ్స్ని కూడా చూసి ఆన్సర్ రాద్దాం. Why were the boys playing near the house? పిల్లలు ఇంటి దగ్గర ఎందుకు ఆడుకుంటున్నారు? A, they were avoiding the work, పని ఎగ్గొట్టడానికి. They were waiting for the rain, వర్షం పడుతుందా లేదో చూస్తున్నారు, వెయిట్ చేస్తున్నారు. They were preparing supper, supper తయారు చేస్తున్నారు. ఇందులో బి కరెక్ట్ అవుతుంది. See the fourth question. What did Lencho compare the rain drops to when he went out? Rain డ్రాప్స్ని దేంతో పోల్చాడు? ఇచ్చిన పారాగ్రాఫ్లో చివరి లైన్లో ఉంచండి, the big drops are ten cent pieces and the little ones are fives. అది కాబట్టి బి కాయిన్స్తో కంపేర్ చేశాడు కాబట్టి బి మార్క్ చేయండి. Last question. What did Lencho say about the big drops and little ones? పెద్ద నీటి బిందువుల్ని చిన్న నీటి బిందువుల గురించి ఏం చెప్పాడు? చూడండి, big drops are ten cent pieces and little ones are fives. ఇదే అతను చెప్పింది. పెద్దవాటినేమో టెన్ సెంట్స్గా అని చెప్పాడు, చిన్న వాటిని ఫైవ్స్గా చెప్పాడు. అదే ఆన్సర్ రాస్తే సరిపోతుంది కాబట్టి ఏ మార్క్ చేయండి. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీతో చదివేటువంటి పదవ తరగతి విద్యార్థులకు కూడా ఈ యొక్క వీడియోని ఇంట్రడ్యూస్ చేసి వాళ్ళు కూడా బాగా నేర్చుకునేటట్టుగా మీరు హెల్ప్ చేయండి. జై హింద్.